LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియచేస్తున్నాం. యేసుక్రీస్తు వారి పుట్టుక చాలా అద్భుతమైన విషయం, సర్వమానవాళికి అవసరమైన విషయం. ఆయన మరియా యోసేపులకు కుమారునిగా పుట్టారు, పెరిగారు. ప్రపంచమంతటికీ తెలుసు కన్యకగా ఉన్న మరియా యేసుక్రీస్తు జననానికి కారణం అని, ఆమె వల్లనే ఆయన భూమి మీదకు వచ్చారు అని. అయితే మరియా యోసేపుకి అసలు వివాహం అయిందా? ఎంగేజ్మెంట్ అయ్యింది, వివాహం కాలేదు అంటారు. అయితే ఎప్పుడు వివాహం జరిగింది? అసలు ఎంగేజ్మెంట్ ఎప్పుడు జరిగింది? మరియకి యోసేపుకి వివాహం జరిగిందా? యేసు పుట్టక ముందు జరిగిందా? తర్వాత జరిగిందా? జరిగితే ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? వారు ఎలా పెళ్లి చేసుకున్నారో వివరంగా క్లియర్గా ఈ వీడియోలో అందిస్తాను. సో ఈ వీడియో పూర్తిగా చూడండి. చాలా ఆధారాలతో విశదీకరించి వివరించేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను. అందుకోసం మీరు లైక్ చేసి ఇతరులకు కూడా దీన్ని షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. కొత్త నిబంధనలో సువార్తలు యేసుక్రీస్తు వారి జననం గురించి, అక్కడ సంభవాల గురించి వివరిస్తాయి. అప్పటి రోమా సామ్రాజ్యం మొత్తం బెత్లెహేములో చిన్న యవనస్తులకు దేవుని కుమారులు పుట్టారట అనేటువంటి వార్త కథలు కథలుగా చెప్పుకునేవారు. మరియ కన్యగానే ఉండగా ఎలా జన్మించిందో అని దాన్ని తప్పుగా భావించడం లేదు. పైగా వివాహం కాకముందు గర్భం దాల్స్తే అది వ్యభిచార నేరం కింద వాళ్ళు భావిస్తారు. వ్యభిచారం చేసినా, వివాహం కాకుండా కలిసినా, గర్భం దాల్చినా రాళ్లతో కొట్టి చంపేవారు. కానీ మరియ ఆ స్థితికి వెళ్ళలేదు అంటే అందరూ అంగీకరించారు, చెడ్డగా చెప్పుకోలేదు. ఆ శిశువు పుట్టుకను సంతోషంగా లోకమందంతటా క్రిస్మస్లుగా జరుపుతున్నారు అంటే ఆ మరియా యోసేపుల వలన కాదది. మరియ గురించి చారిత్రకమైన విషయాలు చాలా ఆధారాలతో కూడా ఉన్నాయి. అలాగే మత్తయి సువార్త, లూకా సువార్తలు వివరంగా అందించాయి. ఈ సువార్తలు మొదటి శతాబ్దంలోనే వ్రాయబడ్డాయి కాబట్టి మరియా యోసేపుల జీవితాలు వాళ్ళకి చాలా బాగా తెలుసుంటుంది. ఇక మరియా చాలా అందంగా ఉండేది, చక్కని టీనేజర్. ఈ మరియ యొక్క తల్లిదండ్రులు అన్నమ్మ యాకీము. ఈ అన్నమ్మ యాకీముకు పుట్టినటువంటి కుమార్తె అన్నే అండ్ జాకీముకు పుట్టినటువంటి కుమార్తెగా చూస్తాం. ఈ టైంలో నజరేతులో వీళ్ళు జీవించారు. పైగా ఆ సమయంలో నజరేతులో దాదాపు వెయ్యి మంది లేదా రెండు వేల మంది కూడా లేనటువంటి పట్టణం అది. పైగా యోసేపు వారి యూదులలో దగ్గర బంధువుగా ఉండేటువంటి వ్యక్తిగా భావించవచ్చు కూడా. ఇద్దరు దావీదు వంశం నుంచి వచ్చిన వాళ్లే, ఇద్దరు యూదులే. మరియా చాలా అందంగా ఉండేది అని చరిత్రకారులు కూడా చెప్తున్నారు. ఆమె అందమైనది, నల్లని జుట్టు, నల్లని కళ్ళు ఉండేవి అని వివరిస్తాయి. చిన్న వయసులోనే వివాహాలు జరిగేవి. వివాహం నాటికి ఆమె వయసు కరెక్ట్గా తెలియదు, కానీ ఆమె మాత్రం టీనేజర్, కౌమార దశలోనే వివాహాలు జరిగేవి. మరియ కూడా కౌమార దశలోనే వివాహం చేసుకుంది. జువిష్ లా ప్రకారం షుల్కన్ అరొక్ అనేటువంటి అంశం వివాహాల గురించి, వివాహాలు జరిగే విషయాల గురించి చెప్తుంది. యూదుల చట్టం ప్రకారం యూదుల వివాహాలు టూ స్టేజెస్లో జరుగుతాయి.
ఎంగేజ్మెంట్లు, నిశ్చితార్థాలు అవి లేవు, వాళ్ళకి అలా ఉండదు. కానీ మ్యారేజెస్ టూ స్టేజెస్లో జరుగుతాయి. వివాహమే రెండు స్టేజెస్లో కూడా జరుగుతుంది. దీనిలో మొదటి స్టేజ్ ఏంటంటే ఎరోజన్, ఎరోజన్ స్టేజ్ అంటారు. దీన్నే బాట్రూతల్ అంటాం. ఈ బాట్రూతల్ నుంచే మనం ప్రధానమని, నిశ్చితార్థమని మాట్లాడుకుంటాం. కానీ నిశ్చితార్థానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అందుకే తెలుగు బైబిల్లో ఇది ప్రధానం అని వ్రాయబడింది. దీన్నే బాట్రూతల్ అంటారు. వారు కిద్దూషిన్ అంటారు. కిద్దూషిన్ అనేటువంటి ఆచారంగా దీన్ని పాటిస్తారు. ఇక వివాహంలో రెండో స్టేజు నిసూయన్ లేదా మిస్సూయన్ అని కూడా దీన్ని అంటారు. నిస్సూయన్ అనే ఆచారం వీళ్ళు పాటిస్తారు. ఇది దాదాపు ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు. అంటే ఎరూజిన్ అనేది వివాహ ప్రారంభమైతే ఈ నిసూయిన్ అనేది వివాహం ముగింపు. ఈ రెండు స్టేజ్లను కలిపి వివాహ పద్ధతిగా యూదులప్పుడు పాటించేవారు. ఈ రెండు స్టేజ్లకి మధ్య టైం గ్యాప్ కూడా ఉంటుంది. ఆ టైం గ్యాప్ ఒక సంవత్సరం. ఎరూజిన్ అనేటువంటి బాట్రోతలు జరిగిన సంవత్సరం తర్వాత నిసూయిన్ అనేది జరుగుతుంది. ఈ గ్యాప్లో అమ్మాయి తన తండ్రి ఇంట్లోనే ఉంటుంది, కానీ వేరు చేయబడుతుంది. వివాహం జరిపిన అబ్బాయి యొక్క భార్యగానే కొనసాగుతుంది, అప్పటి నుంచి భార్యగానే కొనసాగుతుంది, కానీ తండ్రి ఇంటిలో ఉంటుంది. పవిత్రపరచుకునే సమయంగా భావిస్తారు. తనని తాను సిద్ధం చేసుకునే అమ్మాయి సిద్ధపడేటువంటి సమయంగా భావిస్తారు. ఇక ఈ గ్యాప్లో, ఈ సంవత్సర కాలంలో అబ్బాయి మాత్రం మ్యారిటల్ హోమ్ని నిర్మించుకోవాలి. తండ్రి ఇంటనే ఉండాలి, కానీ వచ్చేటువంటి తన భార్య కోసం తండ్రి నుంచి విడిగా ఉండటం కోసం ప్రత్యేకమైన వివాహ కన్స్ట్రక్షన్ని, మ్యారిటల్ హోమ్ని నిర్మించుకుంటాడు. అలా మరియా యోసేపు వివాహం కుదిరింది. అప్పటి మ్యారేజ్లు ప్రేమ వివాహాలేమి కాదు, పెద్దలు కుదిర్చినవే. వివాహం కుదిర్చి వివాహంలో మొదటి స్టేజ్ బ్యాట్రూతల్ని, ఎర్రూజిని జరిపారు. ఆ టైంలో మరియ కుటుంబానికి కట్నం లాంటిది ఇస్తారు. కట్నం లాంటి మోహర్ అనేదాన్ని చెల్లిస్తారు. అలా మోహర్ అనేది డబ్బే కాకుండా ప్రాపర్టీస్ కానీ, ఆస్తులు కానీ, ఇతర పనులు కానీ ఏదైనా కూడా ఇచ్చేవారు. అబ్బాయి నుంచి అమ్మాయి కుటుంబానికి చెల్లిస్తారు ఈ మోహర్ అనేది. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఏడో వాక్యం ప్రకారం దావీదు వంశస్థుడైన యోసేపు అనే పురుషునికి ప్రదానం చేయబడింది అని వాక్యంలో అక్కడ వ్రాయబడింది. అక్కడ ప్రదానం అంటాం. మన ఇండియాలో పెళ్లికి ముందు రోజు అమ్మాయిని తీసుకువెళ్ళేటప్పుడు చేసేది ప్రదానం. కానీ వారు సంవత్సరం ముందు చేస్తారు. సంవత్సరం ముందు ఆల్రెడీ భార్యగా చేసుకొని సంవత్సరం తర్వాత సెకండ్ స్టేజ్ని చేస్తారు. మరియా యోసేపులు అలా చట్టబద్ధంగానే వివాహం చేసుకున్నారు. మొదటి స్టేజ్ అనేది అయ్యింది. ఇక దీని తర్వాత ఒక సంవత్సరం తల్లిదండ్రుల వద్దే వాళ్ళు నివసించాలి. ఇక సెకండ్ స్టేజ్ నియూజిన్ కోసం ఎదురు చూస్తున్న గ్యాప్ అది. నియూజిన్ ద్వారా పుట్టింటి నుంచి వరుడు వచ్చి వధువును ఊరేగింపు ద్వారా తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. అక్కడ పూర్తిగా వివాహం అనేది అవుతుంది. అది ఒక్కరోజు కాదు, వారం రోజులు జరిగేటువంటి వివాహ కార్యక్రమాలు ఉంటాయి. కానీ వీళ్ళకి మొదటి స్టేజ్ మాత్రమే జరిగింది మరియా యోసేపుకి. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి పేరెంట్స్తో వాళ్ళు ఉంటే ఆ గ్యాప్ టైంలో మరియ గర్భం దాల్చింది. అందుకే వివాహం పూర్తి కాలేదు, నేను అక్కడికి వెళ్ళలేదు, అతనితో కలవలేదు, అది ఎలా సాధ్యం, ఎలా అవుతుంది అనే భయంతో మాట్లాడుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం ప్రకారం దూత వచ్చి దయాప్రాప్తురాలా అంటూ మాట్లాడుతుంది, శుభమని మాట్లాడుతుంది. అంటే దయ్య పొందిందనే గాని తప్పు చేసిందని కాదు.
లూకా ఒకటి ముప్పై నాలుగు చూడండి. అందుకు మరియా, పురుషుణ్ణి ఎరుగని దానిని ఇది ఎలా జరుగుతుంది, ఎలా సాధ్యమవుతుంది అని దూతతో మాట్లాడుతుంది. యోసేపుతో వివాహం నిశ్చయించి వివాహం జరగటమే గాని యోసేపుతో సంబంధం లేదు కాబట్టి అలా కంగారు పడింది. గాబ్రియేలు దూత దేవుని చిత్తాన్ని వివరించాడు లూకా సువార్త ఒకటి ముప్పై ఐదులో. దాని ప్రకారం దేవుని చిత్తాన్ని అంగీకరించింది మరియా. యోసేపు తనకు బ్యాట్రోతల్ చేయబడినటువంటి ఈ స్త్రీ ఎలా గర్భం ధరిస్తుంది, ఈ బ్యాట్రోతల్స్ ప్రెగ్నెన్సీ ఏంటి అని అర్థం కాక దిగులు చెందాడు. దేవుని భయభక్తులు గలవాడు కాబట్టి మంచే చేయాలి, చెడు చెయ్యకూడదు అని, మరియకి ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదు అని ఎరూజిన్ని ముగించాలి అని నిశ్చయించుకుంటాడు. అంటే అక్కడ ఒక కాంట్రాక్ట్ ఉంటుంది. ఎరూజిన్ అనేదాన్ని ముగించాలి అంటే ఒక సిస్టమాటిక్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. అది సీక్రెట్గా చేద్దాం అనుకుంటాడు. అందుకే రహస్యంగా విడనాడాలి అని ఎరూజిన్ని ముగించాలి అనుకుంటాడు. అంటే యూదుల చట్టం ప్రకారం ఎరూజిన్ని జరిగించేటప్పుడు ఒక ఒప్పందం కూడా జరుగుతుంది. కెతూబాహ్ అనేటువంటి ఒప్పందం జరుగుతుంది. ఈ కెతూబాహ్ అనేటువంటి ఒప్పంద పత్రం మీద వివాహం జరిగించేవారు, వివాహం జరిగించేటువంటి పెద్దలు ఇలా సంతకాలు పెడతారు. వీరి పెళ్లి లీగల్గా సాంప్రదాయ పద్ధతుల్లోనే జరిగాయి కాబట్టే ఈ కెతూబాని విరమించుకొని ఎరూజిన్ని నిలిపివేయాలి అనుకుంటాడు యోసేపు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవయో వాక్యం ప్రకారం గాబ్రియేలు వచ్చి వివరించగా అర్థం చేసుకుంటాడు. దేవుని చిత్తానికి ఆటంకం కలగకుండా అంగీకరిస్తాడు. అలాగే మరియని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు, కంటికి రెప్పలా చూసుకుంటాడు. మత్తయి ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం ప్రకారం చూడండి, he took him his wife అని మాట్లాడతారు. ఆల్రెడీ తన భార్య, తన భార్యని చేర్చుకున్నాడు అని తెలుగులో వ్రాయబడింది చూడండి. అంటే రెండవ స్టెప్ నిజూయిన్ కూడా ఇదే కదా. తనను చేర్చుకోవడం అంటే తనని అఫీషియల్గా ఇంటికి తీసుకురావడమే. తీసుకొచ్చాడు, చేర్చుకున్నాడు అంటే మ్యారేజ్లో సెకండ్ స్టెప్ కూడా అయినట్టే. అందుకే తర్వాత వచనంలో కలిసి జీవించినట్టు కలిసి నివసించారు కాబట్టే మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఐదో వాక్యంలో కుమారుని కనే వరకు ఆమెను ఎరుగకుండెను అని వ్రాయబడింది. అంటే ఆమెతో ఉన్నా కూడా దూరంగా ఉన్నాడు అనే భావంతో రాసుకొచ్చారు. అంటే సువార్తలు చెప్పేదాని ప్రకారం కూడా సెకండ్ స్టెప్ అయినటువంటి వాళ్ళ యూదుల వివాహ చట్టంలో ఉన్న సెకండ్ స్టేజ్ కూడా అక్కడతో కంప్లీట్ అయినట్టే అని మనం భావించవచ్చు. పుట్టిన బిడ్డకు పేరు పెట్టిందెవరు? తండ్రి స్థానంలో ఉన్న యోసేపే. మరియను కాచింది, బెత్లెహేముకు తీసుకువెళ్ళింది, మరల ఈజిప్టుకు తీసుకువెళ్ళింది, మరల తర్వాత యెరూషలేము నజరేతుకు తీసుకువచ్చింది ఎవరు అంటే అక్కడ యోసేపే. జనాభా లెక్కల్లో రాయించింది కూడా యోసేపే. అక్కడ వాళ్ళు అఫీషియల్గానే ఫ్యామిలీగానే భార్యాభర్తలుగానే వ్రాసారు కానీ ఏ వచనంలో కానీ ఏ చరిత్రలో కానీ వేరే ఏ విధంగానూ రాయలేదు. అంటే వారు అప్పటికే ఆ వివాహ చట్టంలోని సెకండ్ స్టేజ్ కూడా కంప్లీట్ చేశారు అని అర్థం. ఆ యూదుల వివాహ చట్టం ప్రకారం అరూజిన్ అయిన తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ ఉంటుంది. ఈ సంవత్సరం మధ్యలో ఎప్పుడో మరియ గర్భం దాల్చింది. ఈ గర్భం పూర్తవడానికి తొమ్మిది నెలలు జరగాలి. ఈ గ్యాప్లోనే రెండో స్టెప్ అనేటువంటి నియూజిన్ అనేటువంటి వివాహ ప్రక్రియ కూడా ముగిసే ఉంటుంది. ఆ ప్రధానమైనా కూడా గర్భం దాల్చితే అది వ్యభిచార నేరమే అవుతుంది. వ్యభిచార నేరం పట్టుబడితే మగ లేదు ఆడ లేదు, ఇద్దరికీ కూడా మరణశిక్ష విధించబడుతుంది. అయినా మరియ గర్భం సమాజానికి చాలా చిన్న చూపుగా, మరియను పాపిగా చూస్తారు. అవమానాలు, ఇబ్బందులు, కుటుంబం తలెత్తుకోలేదు, కుటుంబం నుంచి బహిష్కరించబడతారు, వారి పనులు వ్యాపారాలు నిర్వీర్యమైపోతాయి. యోసేపు మరియలు ఎన్ని అవస్థలు పడ్డారో ఆలోచించండి. తల్లిని బిడ్డని సంరక్షించుకుంటూ వచ్చాడు. యెరూషలేం వెళ్ళాలన్నా, నజరేతుకు వెళ్ళాలన్నా, ఈజిప్టుకు వెళ్ళాలన్నా కూడా తోడైయుండి సంరక్షిస్తూనే వచ్చాడు. ఆనాటి యూదుల సమాజం రోమా ప్రభుత్వానికి, యూదుల రాజు హేరోదుకి కూడా పన్నులు చెల్లించవలసి వచ్చేది. అలాగే ఆలయానికి దశమ భాగాలు కూడా చెల్లించాలి. పైగా గర్భవతి కాబట్టి ఇంకా ఖర్చులు పెరుగుతాయి, పోషణ కూడా పెరుగుతుంది. ఇంకా ఆ టైంలో జనాభా లెక్కలు వచ్చాయి. జనాభా లెక్కల సంవత్సరం అది. మత్తయి లూకా సువార్తల ప్రకారం నమోదు చేసుకుని ట్యాక్స్ కట్టడానికి నజరేతు నుంచి వారి సొంత ఊరైనటువంటి, వారి పూర్వీకుల ఊరైనటువంటి బెత్లెహేముకి వారు ప్రయాణమై వెళ్తారు. దాదాపు వారం రోజులు ప్రయాణం అది. అలా వారు ఇబ్బందులు పడుతూ, అవమానాలు పడుతూ, ఆర్థిక ఇబ్బందులకు ఉంటూ కష్టాల్లో బెత్లెహేము వెళ్ళారు. ఆ తర్వాత వారి కష్టాలే కాదు, లోక మాలిన్యాన్ని తొలగించేటువంటి యేసుక్రీస్తు పుట్టిన తర్వాత మహా సంతోషం వెల్లవిరిసింది. మహా సంతోషంతో ఉప్పొంగిపోయారు. ఆనాటి నుంచి వారు సంతోషంగా చాలా జాగ్రత్తగా బ్రతుకుతూ ఉన్నారు. ఇలా మరియా యోసేపుల వివాహ విషయం అనేది జరిగింది. వారు చట్టబద్ధమైన వివాహ బంధం ద్వారా ఏకమయ్యారు. లోక రక్షకుని కోసం వారు ఇద్దరూ కూడా తమ జీవితాలను మార్చుకున్నారు. యేసుక్రీస్తు వారు పుట్టేంత వరకే కాకుండా ఆ తర్వాత కూడా యేసుక్రీస్తు వారి కోసం వారు బ్రతికారు. అలాగే వారు తమ జీవితాలను కానీ తమ జీవిత లక్ష్యాలను కానీ మార్చుకొని దేవుని చిత్తానికి లోబడి పనిచేశారు. సో ఇది యేసుక్రీస్తు వారి సంరక్షకులుగా, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మరియా యోసేపుల వివాహ విషయం, వివాహం గురించినటువంటి పూర్తి అంశమంతా అందించాను. సో క్లియర్గా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. అర్థమైతే నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి అంశాలు కాబట్టి ఇతరులు కూడా షేర్ చేయండి. దేవుని గురించినటువంటి మంచి మంచి అంశాలు కాబట్టి దేవుని సువార్త పనులు మీరు కూడా పాలిభాగస్తులుగా ఉండండి. ఇవన్నీ కూడా షేర్ చేయండి. అలాగే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా అది ఇతరులకు కూడా మంచిగా వెళ్తుంది. సో మరొక అద్భుతమైనటువంటి అంశంతో మరొక వీడియో ద్వారా మరలా వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృప కాపుదల మీ అందరికీ తోడయుండి బలపరచునుగాక. ఆమేన్.